Hi friends, welcome to my channel. మనం గత క్లాసెస్లో సింధు నాగరికత యొక్క పరిచయం, సరిహద్దులు, సమకాలీన నాగరికతలు, సింధు నాగరికతకు సంబంధించినటువంటి పదహారు రకాల సైట్స్ కోసము, అలాగే సమాజం గురించి తెలుసుకున్నామండి. ఇప్పుడు సింధు నాగరికత సమయంలో మతం, మతానికి సంబంధించి మనకు ఆధారాలు ఏం దొరికాయి ఏంటి ఇవన్నీ కూడా మనం తెలుసుకుందామండి. నా వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి వీడియోస్ అయితే నేను తప్పకుండా అందిస్తానండి. అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా మీకు మనకు బాగా యూజ్ అవుతుందండి సింధు నాగరికత అనేటువంటిది. మనకి సింధు నాగరికత సమయంలో మత పరిస్థితులు ప్రధాన ఆధారం ఏంటంటే ముద్రికలండి. ముద్రికలు అనేటువంటివి మనకి ఎలా దొరికాయి అంటే చతురస్రాకారంలో దొరికాయండి, స్టీటైట్తో తయారు చేసిన దొరికాయి, అలాగే బొమ్మలు కూడా ఉన్నాయన్నమాట. సో మనకి వీటిని బట్టి మనం సింధు నాగరికత సమయంలో మతం మతానికి ఏ రకమైన ఇంపార్టెన్స్ ఇచ్చారనేది మనం తెలుసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ రాళ్ళ మీద బొమ్మలు కూడా ఉన్నాయండి. లింగం అనేటువంటి మనకి రాళ్ళ మీద లింగం మనకి బొమ్మ కనిపించిందండి, లింగారాధన ఉందని తెలిసింది కాబట్టి యోని స్త్రీ యొక్క బొమ్మలు కూడా దొరికాయి అనమాట. నెక్స్ట్ ఇది మనకి ప్రీవియస్ మనకి మోడల్ పేపర్ చేసిన దొరికిన దొరికినటువంటి బిట్టండి. హరప్ప ప్రజలు లోహ సాంకేతిక పరిజ్ఞానం ఏంటని అడుగుతారండి. హరప్ప ప్రజల లోహ సాంకేతిక పరిజ్ఞానం ఉంది అని మనకి ఎలా తెలిసిందంటే రాగిని మూడు ధాతువు నుండి వేరు చేశారన్నమాట. కాబట్టి రాగిని మూడు ధాతువు నుండి వేరు చేశారు కాబట్టి అక్కడ సాంకేతిక పరిజ్ఞానం అనేటువంటి టెక్నాలజీ ఉంది అని చెప్పి మనకి ప్రీవియస్ మనకి పేపర్ చేసిన దొరికిన బిట్టండి. నెక్స్ట్ ఇక్కడ పురుషాధిక్యత ఉందండి. మనకి సింధు నాగరికత సమయంలో పురుషాధిక్యత ఉంది. ఇది మనకి పురుషాధిక్యత అనేది నవీన శిలాయుగం నుంచి కూడా స్టార్ట్ అయిందండి. నెక్స్ట్ ముద్రికలు. మనకి ముద్రికలు మనకి మూపురం లేని ఎదురు మూపురం లేనటువంటి ఉన్న కాదని మూపురం లేని ఎద్దు ముద్ర దొరికిందన్నమాట. చాలా ఎక్కువగా దొరికిందన్నమాట మనకి సింధు నాగరిక సమాజంలో ఇలా మూపురం లేనటువంటి ఎద్దు ముద్రిక. ఇది ఎద్దు బొమ్మ నాకు వచ్చిన డ్రాయింగ్ వేస్తున్నానండి, మీరు మాత్రం మీకు వచ్చినట్టు వేసుకోండి. మనకి ఎక్కువగా ముద్రించారన్నమాట. అంటే మూపురం లేనటువంటి ఎద్దు ముద్రికని ఎక్కువగా ముద్రించారంటండి. అలాగే మనకి చేప ముద్ర కూడా బయటపడిందంట. అంటే చేప ముద్రకి అర్థం ఏంటంటే శుభప్రదమైన ముద్రిక అని అర్థం అనమాట. పాము ముద్రిక బయటపడింది మనకి హరప్పలో దొరికింది కదండి పాము ముద్రకి మనం గత ప్రీవియస్ క్లాస్లో మనం డిస్కస్ చేసుకున్నాం. పులి ముద్ర దొరికింది మన పులి పులి ముద్ర బన్వాలీలో దొరికిందండి మనకి. నెక్స్ట్ పశుపతి ముద్ర కూడా దొరికిందనమాట. అంటే మనకి పశు పశుపతి ముద్ర దొరికింది కాబట్టి మనకి పురుష దేవతకి ఆధిక్యత ఇచ్చారని చెప్పి మనకు అర్థమవుతుంది అనమాట. అందుకే పురుషాధిక్యత ఎక్కువగా ఉంది. ధోలవీరాలో మనకి పది బొమ్మల ముద్ర కూడా మనకు దొరికింది. గత ప్రీవియస్ మనకి ప్రీవియస్ క్లాస్లో మనం డిస్కస్ చేసామండి. నెక్స్ట్ వీళ్ళు పూజించినటువంటి స్త్రీ దేవత ఎవరంటే అమ్మ తల్లి. మన హరప్పలో దొరికింది కదండి, గర్భం నుంచి వృక్షం వస్తున్నట్టుగా దొరికిందని చెప్పి మనం ప్రీవియస్లో మనం డిస్కస్ చేసుకున్నాం కదా. సో అమ్మ తల్లి. సో మనకి వీళ్ళు స్త్రీ దేవతని పూజించారనమాట. వీళ్ళు పూజించినటువంటి చెట్టు ఏంటంటే రావి చెట్టు అనమాట. మనకి ఇప్పుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు మన రావి చెట్టుని మన హిందూ సమాజంలో మనం పూజిస్తుంటాం కదండి. పురుష దేవత ఎవరంటే పశుపతి. యోని లింగం బొమ్మలు రాతి మీద దొరికాయి అనమాట మనకి. నెక్స్ట్ ఏంటంటే పక్షి. పక్షి మనకి పావురాన్ని వీళ్ళు పక్షి అనేటువంటిది వీళ్ళు పూజించారన్నమాట పావు పావురాన్ని. ఏదంటే ఆ సమాజంలో మనకి పావురాన్ని కూడా మనకి ఉంది, పావురం ఉందని చెప్పి మనకి ఆనవాళ్ళు అయితే మనకి దొరికాయి అనమాట. నెక్స్ట్ హిందూ సింధు నాగరికత సమాజంలో ఆర్థిక వ్యవస్థ ఎలా ఉంది? ఇక్కడ వ్యవసాయం బాగా అభివృద్ధి చెందిందండి. నెక్స్ట్ అంటే ఈశాన్య ఋతుపవన కాలం అంటారు, అంటే రబీ సీజన్ అనమాట. ఆ సీజన్లో వీళ్ళు వ్యవసాయం బాగా చేశారన్నమాట. ఈశాన్య ఋతుపవన కాలంలో సింధు నాగరికత ప్రజలు ఎక్కువగా మనకి వ్యవసాయం చేస్తారు, దాన్ని రబీ సీజన్ అంటారండి. మన ఖరీఫ్ రబీ ఉంటాయి కదండి, సో ఇది రబీ సీజన్ అనమాట. నెక్స్ట్ పంటలు ఏంటంటే ఆహార పంటలు వరి, గోధుమ, బార్లీ, ఆవాలు, చిక్కుడు ఎక్కువగా పండించారన్నమాట. మనకి పండించారు, బట్ అందులో వీటన్నిటిలో కూడా ఎక్కువగా పండించిందంటే బార్లీ ఎక్కువ పండించారన్నమాట. వాణిజ్య పంట చూసుకుంటే సింధు నాగరిక సమాజంలో వాణిజ్య పంట ఏంటని కూడా బిట్టు అడగచ్చండి, ప్రత్తి అనమాట. సో పత్తి అనేటువంటిది పత్తి ప్రత్తి అన్న పత్తి లేదు ప్రత్తి పండించిన సప్త సింధు ప్రాంతాన్ని సంస్కృత సింతన్ అంటారు. ఇది కూడా మనకి ఇంపార్టెంట్ అని పెట్టింది. ప్రత్తిని పండించినటువంటి సప్త సింధు ప్రాంతాన్ని ఏమంటారని కూడా మనం బిట్టు అడగచ్చు, సింతన్ సింతన్ అని అంటారు. నాగరికత ప్రజలు భూమిని దున్నడానికి ఆవులు, ఎద్దులు ఎక్కువ యూజ్ చేశారనమాట అండి. నెక్స్ట్ వాణిజ్యం, ప్రత్తిని ఎక్కువగా ఎగుమతి చేసేవారు. ఎందుకంటే మనకి పత్తి బాగా పండించేవారండి, అందుకని చెప్పి వాణిజ్య పంట ఇది, దీన్ని ఎక్కువగా ఎగుమతి చేసేవారనమాట. ఏ పంటని సింధులో ఎక్కువగా ఎగుమతి చేశారంటే పత్తి పంట. నెక్స్ట్ వాణిజ్యం గురించి కూడా నేర్చేసుకుందామండి ఇందులో. ఇంకా స్వదేశీ వాణిజ్యం ఉంది, మనకి విదేశీ వాణిజ్యం కూడా ఉందన్నమాట. మనకి స్వదేశీ వాణిజ్యం వచ్చి చేతి వృత్తుల పరిశ్రమ ఉందండి. మనకి మనకి పూసల తయారీ పరిశ్రమ, ఇటుకల పరిశ్రమ, ఇవన్నీ చేతి వృత్తుల పరిశ్రమే కదండి. కాబట్టి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి స్వదేశీ వాణిజ్యం బాగా అభివృద్ధి చెందింది. చేతి వృత్తుల పరిశ్రమ ఉంది, అలాగే ఇటుకల పరిశ్రమ ఉంది. ఇటుకల పరిశ్రమ అనేది చాలా విస్తృతమైనది అనమాట. సింధు నాగరిక సమాజంలో ఏ పరిశ్రమ ఎక్కువ విస్తృతమైందంటే ఇటుకల పరిశ్రమ. మనకి కాల్చేయడం కూడా ఉపయోగించారు కదండి. మనకి పూసల పరిశ్రమ ఉంది, ముద్రికల పరిశ్రమ కూడా ఉంది. నెక్స్ట్ వీళ్ళు ప్రమాణంగా మనం కొలతలు తీసుకుంటాం కదా, మనం కేజీ, హాఫ్ కేజీ అలా తీసుకుంటాం కదా, అలాగే లీటర్ ఇవన్నీ మనం తీసుకుంటాం కదా. ఆ సమయంలో ఏం చేసేవారంటే పదహారు వస్తువులు ప్రమాణంగా తీసుకునేవారంట, అరవై నాలుగు వస్తువులు ప్రమాణంగా తీసుకునేవారంట, నూట అరవై వస్తువులు ప్రమాణంగా తీసుకునేవారంట, మూడు వందల అరవై వస్తువులు ప్రమాణంగా తీసుకునేవారంట, ఆరు వందల నలభై వస్తువులు ప్రమాణంగా ఇలా కొలిచేవారంటండి. అంటే మనం డజను ఇలా డజన్ అన్నారు ఇలా మనకి ఇలా మనం అంటాం కదండి, అత్తలము డజను ఇలా మనం ఎలా అయితే కొలతలు తీసుకుంటున్నామో ఆనాటి సమాజంలో పదహారు, అరవై నాలుగు, నూట అరవై, మూడు వందల ఇరవై, ఆరు వందల నలభై ఇవి ప్రమాణంగా తీసుకునేవారు అనమాట. సింధునాగరిక సమాజంలో ప్రమాణంగా ఏ ప్రమాణంగా కొలిచినటువంటి నెంబర్లు ఒకవేళ మనకి కాన్సెప్ట్ ఓరియంటెడ్ ఏమైనా ఇచ్చారనుకోండి, నెంబర్స్ తేడా ఇవ్వచ్చు. ఇలా మనకి కాన్సెప్ట్లో ఇవి మనకి నెంబర్స్ గుర్తుంచుకోవాలన్నమాట. సరైనది ఏంది కానిది ఏదని చెప్పి క్వశ్చన్ చేస్తారు కదండి. అప్పుడు మనకి ఈ నెంబర్స్ అనేవి ఇంపార్టెంట్ అనమాట. తూనికలు కొలతలు ఉండేవన్నమాట. వస్తు మార్పిడి పద్ధతి ఉండేది ఆ సమయంలో. విదేశీ వాణిజ్యం చూసుకుంటే మనం ఇరాక్ నుంచి దిగుమతి చేసుకున్నాం, ఏంటి బంగారం దిగుమతి చేసుకున్నాం ఇరాక్ నుంచి. ఆఫ్ఘనిస్తాన్ నుంచి వెండిని, దక్షిణ భారత్ నుంచి శంఖాలు, మన శంఖాలు ఉంటాయి కదండి, అవి గవ్వల్ని దక్షిణ భారత్ నుంచి మనం దిగుమతి చేసుకున్నాం అన్నమాట. పశ్చిమ భారత్ నుంచి ఏమో అగేట్, అమితిస్ట్, కార్నీలియన్, టార్కేయస్ అనేటువంటి వీటిని మనం వీటిని మనం దిగుమతి చేసుకున్నామంట.
మంగోలియా నుంచి మెరిసే రాళ్ళని వాటిని లాపెన్ లజోరి అంటే ఆ ప్లేసెస్ నుంచి మనం మెరిసే రాళ్ళని దిగుమతి చేసుకున్నాం. రాజస్థాన్ కేత్రిగన్లు మనకి ఇప్పుడు కూడా మనకు తెలుసు కదండి, జాగ్రఫీలో వస్తుంది. రాగిని మనం రాగి, రాజస్థాన్ కేత్రిగన్లు అంటే రాగి. సో అక్కడ మనం రాగి దిగుమతి చేసుకున్నాం. మనకి సువర్ణభూమి, సువర్ణభూమి కర్ణాటక అండి. మనకి కోలార్ మైన్స్ తెలుసు కదండి, కోలార్. సో మనకి అక్కడ బంగారం, బంగారం మనకి అక్కడ మనకి అక్కడి నుంచి మనకు కావాలంటే కానీ దిగుమతి చేసుకునేవారు అనమాట. నెక్స్ట్ బహ్రెయిన్ దిల్మం, ఇది సింధు ప్రజల కాలం నాటి ఎగుమతి దిగుమతుల కేంద్రం అనమాట. బహ్రెయిన్ లేదా దిల్మం అండి, ఇది సింధు సింధు ప్రజల కాలం నాటి ఎగుమతి దిగుమతుల కేంద్రం. ఇది కూడా బిట్టు అడగచ్చండి. ఈజిప్ట్ నుంచి మనం వజ్రాలని దిగుమతి చేసుకున్నాం అనమాట. నెక్స్ట్ అంటే భాషా లిపి, భాష గురించి కూడా నేర్చుకుందామండి. భాష ఏంటంటే మన సింధు నాగరికతలో ప్రజలు వాడినటువంటి భాష అంటే బ్రాహ్యూ భాష, లిపి బ్రోస్ట్రోఫెడాన్ లిపి, ఇవి కూడా ఇంపార్టెంట్ అండి. ఫాదర్ హిరాస్ సింధు లిపిని ఫస్ట్ టైం పద్దెనిమిది వందల యాభై మూడులో కనుగొన్నాడు అనమాట. ఎవరు? ఫాదర్ హిరాస్ అనే వ్యక్తి సింధు ప్రజలు ఉపయోగించినటువంటి లిపి అంటే బ్రో బోస్ట్రోఫెడాస్ అంటే దీన్ని బోస్ట్రోఫెడాన్ దీన్ని అతను కనుగొన్నారు, ఫాదర్ హిరాస్ కనుగొన్నారు. బట్ పంతొమ్మిది వందల ఇరవై మూడులో పూర్తి స్థాయిలో కనుగొన్నది ఎవరంటే పూర్తి స్థాయిలో కనుగొన్నారనమాట. కానీ ఫస్ట్ కనుగొన్నది పద్దెనిమిది వందల యాభై మూడులో ఫాదర్ హిరాస్, పంతొమ్మిది వందల ఇరవై మూడు పూర్తి స్థాయిలో కనుగొన్నారు. ఈ లిపిలో మనకి ఎన్ని ఎన్ని అక్షరాలు కనిపిస్తాయి అంటే మూడు వందల డెబ్బై ఐదు నుంచి నాలుగు వందలు ఈ మధ్యన మనకి అక్షరాలు కనిపిస్తాయి అనమాట. వీరి లిపి బొమ్మల లిపి లేదా సర్పలేఖనం అని అంటారనమాట. బొమ్మల లిపి అండి, ఇది కూడా ఇంపార్టెంట్. మనకి ఈ లిపిలో ఎన్ని అక్షరాలు కనిపిస్తాయి? మూడు వందల డెబ్బై ఐదు నుంచి నాలుగు వందల అక్షరాలు. వీరి లిపి బొమ్మల లిపి సర్పలిపి. మనకి వీళ్ళు ఎలా ఉంటుందంటే అండి, లెఫ్ట్ నుంచి లెఫ్ట్ నుంచి రైట్కి అండి, మళ్ళీ రై లెఫ్ట్ నుంచి రైట్కి వచ్చి మళ్ళీ ఇలా రైట్ నుంచి లెఫ్ట్, లెఫ్ట్ నుంచి రైట్ ఇలా మనకి అందుకని చెప్పి ఇలా మనకి ఒక పాము షేప్లో వస్తాయి మరి, అందుకని దీన్ని సర్పలేఖనం లేదా బొమ్మ లిపి అని అంటారనమాట. మనకి ఎడమ నుంచి కుడికి, కుడి నుంచి ఎడమకి అలా ఉంటుందన్నమాట ఇలా. సో అందుకని అలా అంటారండి. సింధు భాష మీద ఏకాభిప్రాయం లేదు చరిత్రకారులకి. బట్ ఇప్పటికీ కూడా చరిత్రకారులకు ఒక రకమైన అభిప్రాయం లేదనమాట. సింధు లిపి ద్రవిడ భాష లిపి అని చెప్పి ఎవరు చెప్పారంటే ఐరావత మహాదేవ్ చెప్పారట. ఇది ఇలా కూడా అడగచ్చండి. మనకి ద్రవిడ భాష లిపి అని చెప్పి ఎవరు చెప్పారు సింధు లిపి అంటే ఐరావత మహాదేవ్. ప్రాకృత భాష లిపి అని చెప్పి ఆర్బి పాండ్య. సంస్కృత భాష లిపి అని చెప్పి ఎస్ఆర్ రావు వీళ్ళు చెప్పారండి. నెక్స్ట్ మనకి వీళ్ళ టైంలో పట్టణీకరణ చూసుకుంటే సింధు నాగరికత అనగానే మనకి మెయిన్ పట్టణీకరణ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ కదండి టాపిక్. పట్టణ నాగరికత వీరిది అనమాట. పట్టణీకరణ నాగరికత ఆ టైంలోనే పట్టణ నాగరికత ఉండేది అనమాట. వాళ్ళకి రాళ్ళు, చెక్క, మట్టి ఇటుకలు యూజ్ చేశారు వీళ్ళు. ఇళ్ళకి సంబంధించిన చెక్కను ఉపయోగించారు, రాళ్ళు ఉపయోగించారు, మట్టి ఇటుకలు కూడా ఉపయోగించారు. రహదారులు గ్రిడ్ విధానం, ఒక గ్రిడ్ విధానాన్ని నిర్మించారని ఇంతకుముందు మనం డిస్కస్ చేస్తున్నాం కదండి. భూగర్భ డ్రైనేజ్ వ్యవస్థ కూడా చాలా ఇంపార్టెంట్ వీళ్ళు. ఆ టైంలోనే భూగర్భంలో డ్రైనేజ్ వ్యవస్థ నిజంగా చాలా టెక్నాలజీ అంటే అప్పుడు కదండి. రెండు నుంచి మూడు అంతస్తులు ఇల్లు కూడా నిర్మించుకున్నారు వీళ్ళు. ఇదిగోండి ప్రధాన ద్వారాలు మనకు పశ్చిమ వైపు ఉండే అనమాట. మనం ఇంతకుముందు డిస్కస్ చేస్తున్నాం కదండి. ఇదిగోండి ఇలా మూత ఉండేది పైన, ఈ లోపల మ్యాన్ హోల్లో ఉండేది అనమాట. అండర్ డ్రైనేజ్ కదండి. డ్రైనేజ్ ఎలా ఉందనుకోండి, ఒక మ్యాన్ హోల్లో పెట్టి ఈ పైన మూత ఉండేది అనమాట, మనం క్లీన్ చేసుకోవడానికి కూడా ఈ టైప్లో ఉండేది అనమాట అండి.
అయితే సింధు నాగరికతకి పతనానికి కారణాలు ఏంటి? పర్యావరణ మార్పుల వల్ల అని చెప్పేసి కొంతమంది అంటున్నారండి. ఆర్యుల దండయాత్ర వల్ల అని అంటున్నారు. పర్యావరణ మార్పులు అంటే మనకి ఈ తుఫాన్లు, ఈ ఇలాంటి వరదలు వీటి వల్ల కూడా అవ్వచ్చు అని అంటున్నారు. లేదా ఆర్యుల దండయాత్ర వల్ల, వరదల వల్ల, కరువు వల్ల కొంతమంది అంటున్నారు. సాంప్రదాయ ప్రియత్వం వల్ల కొంతమంది అంటున్నారు అనమాట. అయితే ఇవి కూడా ఇంపార్టెంట్. ఎవరి దేనివల్ల సింధు నాగరికత పతనం చెందిందని చెప్పి చరిత్రకారులు అంటున్నారని చెప్పి అంటే ఇవి కూడా ఇంపార్టెంట్ అనమాట. మన పర్యావరణ మార్పుల వల్ల అని చెప్పింది ఈ హెచ్జే మాకే, ఆర్యుల దండయాత్ర వల్ల అని చెప్పింది సర్ మార్టిమర్ వీలర్, వరదల వల్ల కరువు వల్ల అని చెప్పింది ఈ హెచ్జే మాకే, సాంప్రదాయ ప్రియత్వం వల్ల అని చెప్పింది స్టువర్ట్ పిగట్. ఇంతటితో మనకి సింధు నాగరికత యొక్క మనకి టాపిక్ అయితే కంప్లీట్ అయిందండి. నా వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి నాకు నా వీడియోకి లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోండి ఇదంతా కూడా నేను ఇప్పుడు కూడా ఇంకా కొంచెం నోట్స్ అయితే రాస్తున్నానండి. నేను ఇదంతా కూడా ఇంకా నేను ప్రిపేర్ చేస్తున్నానండి. అంటే రెండు మూడు నోట్స్ని దగ్గర పెట్టుకుని మంచి కంటెంట్ అయితే నేను నోట్స్ ప్రిపేర్ చేస్తున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు ఇంకొంచెం మోటివేట్గా ఉంటుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే మంచి వీడియోస్ కోసం మ్యాక్సిమం మీకు అంతా కూడా మంచి కంటెంటే నేను ఇస్తానండి.